ఓకే, అందరికీ నమస్కారం అండి. నా పేరు సునీత, నేను regional manager, State Bank of India, Jogulamba Gadwal district. ఈ మూడు జిల్లాలలో వనపర్తి, నాగర్ కర్నూలు, గద్వాల మూడు జిల్లాలలో కలిపి 45 శాఖలకి రీజనల్ మేనేజర్గా నేను పనిచేస్తున్నానండి. ఈరోజు ఈ వనపర్తి జిల్లాలో ఉన్న 15 శాఖలకి అనుసంధానించి ఈరోజు మేము ఇక్కడ ఒక సైబర్ నేరాలపై
అవగాహన కల్పించడం.
అవగాహన సదస్సు ఈరోజు మేము కస్టమర్ల కోసం ఒక టౌన్ హాల్ మీటింగ్ ఇవాళ ఇక్కడ నిర్వహిస్తున్నాము. ఈ టౌన్ హాల్ మీటింగ్లో మా కస్టమర్లందరినీ మేము ఆహ్వానించాము. ఇక్కడ 150 మంది కస్టమర్స్ ఇక్కడ అటెండ్ అయ్యారండి. వీళ్ళకి మేము మా బ్యాంకు ద్వారా మేము ఉపయోగించిన కొత్త
బ్యాంక్ యొక్క కొత్త ప్రోడక్ట్లు, టెక్నాలజీ ద్వారా
స్కీమ్స్, కొత్త టెక్నాలజీ ద్వారా మేము ఏ సర్వీసెస్ని అయితే కొత్తగా ఇంట్రడ్యూస్ చేసామో అవన్నీ మేము వాటి మీద కూడా కస్టమర్లకి అవగాహన కల్పించాము. దాంతోపాటు ఈ మధ్యకాలంలో మొదలైన సైబర్ క్రైమ్, సైబర్ ఫ్రాడ్స్ వాటి మీద కూడా మేము దృశ్యరూపకంగా
వీడియోలు,
వీడియోలన్నీ ప్రదర్శించి అవగాహన కల్పించాము. వాళ్ళకి లింకులు కానీ వేరే కాల్స్ ద్వారా వచ్చినప్పుడు వాళ్ళ వ్యక్తిగత సమాచారాన్ని దేన్ని షేర్ చేయకూడదని, వాళ్ళ పిన్ నెంబర్స్, ఏటీఎం కార్డ్స్ అలాంటివి కూడా షేర్ చేయకూడదని. ఇంకొకటి ఈ మధ్యకాలంలో
డిజిటల్ అరెస్ట్,
డిజిటల్ ఫ్రాడ్స్ చాలా జరుగుతున్నాయి.
Digital arrest.
Arrest వాళ్ళు కాల్ చేసి కస్టమర్లని బెదిరించి, భయపెట్టించి రకరకాల వాటితో భయపెట్టిస్తున్నారు. ఒకటి, మీ అబ్బాయి ఎవరో అక్కడ అరెస్ట్ చేశామని విడిపించాలంటే మీరు ఎక్కడికి కదలకుండా, ఎవరిని కలవనీయకుండా, వాళ్ళని ఎవరితో మాట్లాడనీయకుండా, ఎవరిని కలవనీయకుండా వాళ్ళని చేసి వాళ్ళని భయపెట్టి భయభ్రాంతులను చేసి వాళ్ళ అమౌంట్లో ఖాతాలోంచి డబ్బులని వీళ్ళు ట్రాన్స్ఫర్ చేయించుకుంటున్నారు. ఇంకా రకరకాల మోసాలు ఆన్లైన్ ద్వారా వాళ్ళు వీళ్ళని భయపెట్టించేసి డబ్బులు కాచేస్తున్నారు. కాబట్టి ఇలాంటి వాటికి అగెనెస్ట్గా అప్రమత్తంగా ఉండాలని మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇవాళ టౌన్ హాల్ మీటింగ్ కండక్ట్ చేసి అవేర్నెస్ కల్పించాము అందరికీ. అందరికీ ధన్యవాదాలు.